అనన్య కాలు జారి కింద పడడంతో అనన్య ముక్కుకి గాయమవుతుంది. ఏందమ్మి ఇలా పడ్డావు అని అనన్య దగ్గరికి వెళ్ళి పాపం నా కూతుర్ని పిచ్చిదాన్ని చేసి ముక్కు పచ్చడి చేశారు అని కాంచన పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు ఆనందభైరవి కాంచన అనన్య దగ్గరికి వెళ్ళి ఏంటి కాంచన గుండెలు పగిలేలా బాదుకుంటున్నావు? అనన్య పిచ్చిదని తెలుసు కదా, కాస్తుంటే కనుక వాటర్ బాటిల్లో నీళ్లు ల్యాప్టాప్ మీద పోసేది, అరటి తొక్క మీద కాలు వేయడం వల్ల బాటిల్లో ఉన్న నీళ్లు కాస్త కింద పడ్డాయి. పిచ్చిదాని విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా కాంచన అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అయినా మీకు దర్శన్ రూమ్లో పనేంటి అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. వదిన గారు పిచ్చిది కదా తెలియక వచ్చినట్టుంది అని కాంచన చెప్తూ ఉంటే సరే ఇంకోసారి ఎప్పుడు కూడా అనన్యను ఇటువైపు రాకుండా చూసుకో, తీసుకువెళ్ళు అని ఆనందభైరవి చెప్పడంతో పదమ్మి వెళ్దాం అని కాంచన అనన్యను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శరణ్య ఈ అనన్యను ఇలా వదిలిపెట్టడానికి వీల్లేదు అని ఆనందభైరవి శరణ్యతో చెప్తూ ఉంటే పాపం పిచ్చిది కదా అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య స్కిప్పింగ్ ఆడుతూ చెమ్మ చెక్క చారడేసి మొక్క అని పాట పాడుతూ ఉంటుంది. అప్పుడు కాంచన అనన్యకు కాఫీ తీసుకొని వచ్చి ఏందమ్మి తెగ సంతోషంగా ఉన్నావు, నువ్వు పాడుతున్న పాటకి ఆడుతున్న ఆటకి సంబంధం లేదు, నన్నేమైనా అమ్మమ్మని చేస్తున్నావా ఏంటి అని కాంచన అమ అనన్యను అడుగుతూ ఉంటుంది. నేను పిచ్చిదానిలాగా నటిస్తున్నాను, నీకు నిజంగానే పిచ్చి పట్టినట్టు పట్టినట్టుంది కదా అని అనన్య కాంచనను అంటూ ఉంటుంది. ఏందమ్మి అలా అన్నావు అని కాంచన అడుగుతూ ఉంటుంది. మరి ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు ఎవరైనా స్కిప్పింగ్ ఆడతారా, నువ్వు మాట్లాడే మాటలు అలా ఉన్నాయి అని అనన్య చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావమ్మి అని కాంచన అంటూ ఉంటుంది. సరే అమ్మి నీకోసం వేడివేడిగా కాఫీ తీసుకువచ్చాను తాగు అని కాంచన అనన్యకు కాఫీ ఇస్తూ ఉంటుంది. అనన్య కాఫీ తీసుకుంటుంది. ఇదంతా కూడా వెనక నుండి ఆనందభైరవి లీలావతికి చూపిస్తూ ఉంటుంది. అమ్మి కాఫీ ఎలా ఉంది అని కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. ఇక అనన్య కాఫీని కాంచన మొహం మీద పోసి ఏ భలే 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 అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఏందమ్మి అలా చేశావు అని కాంచన అలా పక్కకు చూసేసరికి ఎదురుగా లీలావతి ఆనందభైరవి ఉంటారు. ఓ వీళ్ళని చూసి డ్రామా పండిస్తున్నావా అమ్మి అని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏందమ్మి ఇలా పోసావు, ఇలా పోస్తారా, అసలు కాఫీ ఎలా ఉందా అని అడిగితే నువ్వు ఇలా చేయడం ఏంటి అని కాంచన అడుగుతూ ఉంటుంది. కాఫీలో ఉప్పు సరిపోయిందా అని అనన్య అడుగుతూ ఉంటుంది. రేపు ఒక కిలో ఉప్పు తీసుకువచ్చి కాఫీలో కలుపుతాలే అమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. మనిద్దరం ఒక ఆట ఆడుకుందామా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఆ ఆడుకుందాం అమ్మి, ఏంటో చెప్పు అని కాంచన అడుగుతూ ఉంటుంది. నేను నీ గొంతు నొక్కేస్తానంట అని అనన్య అంటూ ఉంటే అమ్మి నన్ను చంపేస్తావా ఏంటి అని కాంచన అనన్యకు దొరకకుండా పరిగెడుతూ ఉంటే అనన్య గొంతు పట్టుకోవడానికి కాంచన వెనుక పరిగెడుతూ ఉంటుంది. ఓరి దేవుడు, ఈ అమ్మాయికి పిచ్చి బాగా ముదిరిపోయినట్టుందే అని లీలావతి ఆనందభైరవితో అంటూ ఉంటుంది. ఆనంద, అనన్యను ఏదో ఒక మంచి డాక్టర్ దగ్గర చూపించాలి, పిచ్చి బాగా ఎక్కువైపోతుంది, పాపం పిచ్చి పిల్ల అని లీలావతి చెప్తూ ఉంటుంది.
అక్క, అనన్యను చూస్తుంటే నీకు పిచ్చి పట్టిన దానిలాగా అనిపిస్తుందా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. పిచ్చే కదా ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది. పిచ్చి పట్టిన వాళ్ళు టైంకి భోజనం చేయడం, మామూలుగా రెడీ అవ్వడం, బంధువులందరినీ గుర్తుపట్టడం లాంటివి చేస్తారా అక్క అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. అవును, చెప్తుంది నిజమే ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది. మరి అనన్యకు ఏమై ఉంటుంది అని లీలావతి అడుగుతూ ఉంటే, అనన్యకు ఏదో దయ్యం పట్టినట్టుందక్కా అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి షాకింగ్గా వింటూ ఉంటుంది. భయపడకక్క, భూత వైద్యుణ్ణి పిలిపించాను. ఇంట్లో అందరూ కూడా భూత వైద్యుణ్ణి చూసి భయపడతారేమో, పద వెళ్ళి భూత వైద్యుడు వస్తున్నాడని అందరికీ చెప్దాం అని ఆనందభైరవి లీలావతికి చెప్తూ ఉంటే, సరపద ఆనంద అని లీలావతి ఆనందభైరవి ఇద్దరూ కలిసి కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్తారు. కుటుంబ సభ్యులంతా కలిసి గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే భూత వైద్యుడు ఆనందభైరవి ఇంటికి వస్తాడు. అక్క, ఏమండి, నేను చెప్పిన భూతాల రాజు ఇతనే, ఎలాంటి దయ్యాన్నైనా వదిలిస్తాడు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక భూత వైద్యుడు ఇంటి బయటే ఉండి భూతం ప్రేతం ఆకర్షణ ఆకర్షణ అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. రాజేశ్వరరావు భూతాల రాజు గారు లోపలికి రండి అని పిలుస్తూ ఉంటాడు. నేను లోపలికి రాంది, నన్ను ఏదో భూతం ఇక్కడ ఆకర్షిస్తోంది, ఈ ఇంట్లో ఒక భూతం పిశాచి పట్టి పీడిస్తోంది అని భూతాల రాజు చెప్తూ ఉంటాడు. ఇంట్లోకి రాకముందే ఇంట్లో ఒకరికి దయ్యం పట్టిందని మీరు ఎలా చెప్తున్నారు భూతాల రాజు గారు అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. డాక్టర్ నాడి పట్టుకొని సర్వరోగాలు ఎలా చెప్తాడో నేను కూడా ఆ ఇంటి గుమ్మంలో ఉండగానే ఆ ఇంట్లో భూతం ప్రేతం ఏం ఉందో లేదో చెప్పేస్తాను అని భూతాలరాజు చెప్తూ ఉంటాడు. మా ఇంట్లో ఎవరికి భూతం పట్టింది భూతాలరాజు గారు అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. నేను ఇంటిని చూడగానే ఇంట్లో ఎవరి దగ్గర భూతం ఉందో చెప్పగలను. ఎక్కడా మీ పెద్ద కోడలు ఎక్కడా అని భూతాలరాజు గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అనన్య అలా మెట్లు దిగి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. భూతాలరాజును చూసి భయపడుతూ కాంచన వెనుక వస్తూ ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఆకర్షణ ఆకర్షణ భూతం పిశాచం అని భూతాలరాజు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అనన్య భయపడ్డట్టు నటిస్తూ కాంచన వెనుక నడిచి వస్తూ ఉంటుంది. రా అనన్య, నీకోసమే భూత వైద్యుడు వచ్చాడు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఎవరితను అని అనన్య పిచ్చిదానిలాగా అడుగుతూ ఉంటుంది. My name is Bhutharaju, what is your name అని భూతరాజు అనన్యను అడుగుతూ ఉంటే అనన్య పిచ్చిదానిలాగా నేను చెప్పను చెప్పను అని అంటూ ఉంటుంది. నేను చెప్పిస్తాను చెప్పిస్తాను అని భూతరాజు ఓం భీం భీం అని ఏవో మంత్రాలు చదువుతూ ఉంటే అనన్య భయపడుతూ ఉంటుంది. ఆకర్షణ ఆకర్షణ అని భూతరాజు అంటూ ఉంటే కాంచనకేమీ అర్థం కాక అలానే అనన్య వైపు చూ చూస్తూ ఉంటుంది. ఇక అనన్య మనసులో వీళ్ళేదో ప్లాన్ చేసినట్టు ఉన్నారు అని అనుకుంటూ ఉంటుంది. దయ్యం ఈ అమ్మాయినే పట్టింది, ఈ అమ్మాయితోనే సావాసం చేస్తుంది అని భూతరాజు చెప్తూ ఉంటాడు. భూతరాజు గారు, మా అక్కతో దయ్యం జీవితాంతం ఇలానే ఉంటుందా అని శరణ్య అడుగుతూ ఉంటుంది.
నువ్వు ఈ దయ్యం పట్టిన అమ్మాయికి చెల్లెలివే కదమ్మా అని భూతరాజు అడుగుతూ ఉంటే అవును భూతరాజు గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ అన్నీ సిద్ధం చేశారా అని భూతరాజు ఆనందాన్ని అడుగుతూ ఉంటే సిద్ధం చేశాం భూతరాజు గారు అని చెప్తూ ఉంటుంది ఆనందం. నాన్న దర్శన్ వెళ్ళి తీసుకురా అని ఆనంద చెప్పడంతో దర్శన్ వెళ్ళి వేపమండలు తీసుకువస్తాడు. భూతరాజు శరణ్యకు వేపమండలిచ్చి మీ అక్కను కొట్టు, ఆ భూతం పారిపోయేలా చేయి అని భూతరాజు చెప్తూ ఉంటాడు. శరణ్య వేపమండలను తీసుకొని అనన్యను కొడుతూ ఉంటుంది. అమ్మి శరణ్య అక్కని కూడా చూడకుండా ఛాన్స్ దొరికింది కదా అని అలా కొడుతున్నావేందమ్మి అని కాంచన అరుస్తూ ఉంటుంది. భూతరాజు గారు ఏందయ్యా ఇది, నా కూతురిని ఇలా కొట్టిస్తున్నావు అని కాంచన భూతరాజుని అడుగుతూ ఉంటుంది. మీ కూతురికి పట్టింది మామూలు దయ్యం కాదు, బుర్ర నిండా కన్నింగ్ ఐడియాలు, ఎవరిని కొంపలు ముంచాదామా ఎవరిని నాశనం చేద్దామా అన్న ఐడియాలతో ఉన్న ఒక భూతం మీ అమ్మాయిని పట్టింది. ఆ భూతం మీ అమ్మాయి నుండి పారిపోవాలంటే ఇలా కొడితేనే పారిపోతుంది అని భూతరాజు చెప్తూ ఉంటాడు. కుటుంబం అంతా కలిసి ఇద్దరిని కలిసి బాదండి అని భూతరాజు చెప్పడంతో ఆనందభైరవి ఫ్యామిలీ మెంబర్స్ అంతా వేపమండలు తీసుకొని అనన్యతో పాటు కాంచనను కూడా కొడుతూ ఉంటారు. ఇంకా ఈ రోజుతో భూత వైద్యం పూర్తయింది. మళ్ళీ అమావాస్యకు ఈ అమ్మాయిని సిద్ధం చేయండి. ఈసారి భూత వైద్యం చేస్తే తప్పకుండా ఆ దయ్యం ఈ అమ్మాయి నుండి పారిపోతుంది అని భూతరాజు ఆనందభైరవి కుటుంబానికి చెప్తూ ఉంటాడు. ఇక కుటుంబ సభ్యులంతా కొట్టిన దెబ్బలకు అనన్య కాంచన ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. అమ్మ చూడమ్మా అని కాంచన అంటూ అనన్య అంటూ ఉంటే కా కాస్త ఓర్చుకో అమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. ఈలోగా ఆనందభైరవి వచ్చి చూడు అనన్య, పిచ్చి పిచ్చి ఆలోచనలు పిచ్చి పిచ్చి వేషాలతో కుటుంబాన్ని నాశనం చేయాలని చెల్లా చెదురు చేయాలని చూస్తే ఊరుకోను. మళ్ళీ అమావాస్యకు నీ కూతురు అనన్యను రెడీ చేయి కాంచన అని ఆనందభైరవి ఆయింట్మెంట్ని కాంచనకి ఇస్తూ ఉంటుంది. మీరేం బాధపడకండి వదిన గారు, రెండు రోజుల్లో అమ్మాయిని షోరూమ్ బండ్లా తయారు చేస్తాను అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అనన్య కోపంగా కాంచన వైపు చూస్తూ ఉంటే ఏంది వదిన గారు పిచ్చిదని కూడా చూడకుండా నా కూతుర్ని అలా చావబోతున్నారు అని కాంచన అడుగుతూ ఉంటుంది.